ద్వాపర యుగంలో అర్జునుడు అనేటువంటి ఒక మనలాంటి మానవుడిని ఆధారం చేసుకుంటూ ఆ పరమాత్మ స్వరూపాన్ని పొందటానికి మానవులు చేయవలసిన విధానాన్ని చెబుతూ భగవద్గీత అనేటువంటి ఒక ఉదాహరణని పరమాత్మ తీసుకురావడం జరిగింది. ఆ విధంగా భగవద్గీత ఉనికిలోకి వచ్చింది. భగవద్గీత వచ్చినప్పుడు దానిలో మొట్టమొదటగా ఇది అనులోమ పద్ధతి, అంటే పైకి ప్రోగ్రెస్ అవడం, ఒక మెట్టు నుంచి ఇంకొక మెట్టుకు పైకి ఎక్కడం. సో ఆ విధంగా అనులోమ పద్ధతిలో మొట్టమొదటగా మనందరం పుట్టినప్పుడు శరీర భ్రాంతి, శరీర ధ్యాసతో ఉంటాం కాబట్టి పుట్టిన ప్రతి ప్రాణి కూడా కర్మ చేయకుండా ఉండే అవకాశం లేదు. కాబట్టి చేసే కర్మని నిస్వార్థంగా చేయమని, ఫలితాన్ని పరమాత్మకి విడిచిపెట్టమని భగవద్గీతలో మొదటి పద్ధతిగా కర్మయోగాన్ని ప్రస్తావించడం జరిగింది. ఆ విధంగా ఫలితాన్ని ఆశించకుండాను, కోరికలు లేకుండాను కర్మ చేసినప్పుడు అది నిష్కామ కర్మగా పరిగణించబడి ఈ మానవుడు అకర్ముడుగా మారి చివరికి కర్మ సన్యాసిగా మారేటువంటి అవకాశం ఉందనేది భగవద్గీతలో ప్రస్తావించబడింది.